ఇంతకుముందు ఏ బిగ్ బాస్ చూసుకున్నా సరే నామినేషన్స్ తర్వాత కానీ నామినేషన్స్ ముందు కానీ అసలు నామినేషన్ గురించి డిస్కస్ చేయకూడదనే రూల్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ రూల్ ఏం పాటించట్లేదు. అందుకే నామినేషన్స్ ముందు కూడా ఎవరిని నామినేట్ చేయాలి అని ముందే డిస్కస్ చేస్తున్నారు. తర్వాత కూడా దాని గురించి చాలాసేపు డిస్కస్ చేస్తున్నారు. ఇప్పుడు Biggboss 9 తెలుగులో నిన్నటి నామినేషన్స్ అనంతరం కెప్టెన్సీ రూమ్లో గౌరవ్తో ఆయుష ముచ్చట్లు పెట్టింది. రమ్య తనూజని పర్సనల్గా అటాక్ చేస్తుంది, ఎందుకో నాకు తెలియలేదు అని ఆయేషా అడిగింది. ఎందుకంటే తనూజ లాస్ట్ వీక్ సుమన్ గారిని నామినేట్ చేసింది కదా, అందుకే రమ్యకి సుమన్ అంటే ఇష్టం కాబట్టి ఆ బాండింగ్ మీద తనూజని నామినేట్ చేసి ఉండొచ్చు అని గౌరవ్ చెప్పాడు. ఆ మాటలకు ఆయుష అదొక్కటే కాదు, హౌస్లోకి వస్తున్నప్పుడే తను పాయింట్ పెట్టుకుని వచ్చింది. ఆ పాపని అంటే తనూజని ఎలిమినేట్ చేసే వరకు తను నామినేట్ చేస్తూనే ఉంటుందట. అలా ఎందుకు చెప్పిందో నాకు అర్థం కాలేదు, అలా ఎందుకు అంటుందో, తన ఫోకస్ అంతా ఒక దగ్గరే ఉంది అని ఆయుష్ చెప్పింది. ఇంతలో గౌరవ్ ఏమో అసలు మాధురి గారిని ఎవరూ టార్గెట్ కూడా చేయలేదు, ఆమె అంత సేఫ్ ప్లే ఆడుతుంది, అది నాకు అర్థం కావడం లేదు అంటూ గౌరవ్ అన్నాడు. అదేగా, కానీ వచ్చే వారం చూద్దాం, నువ్వు ఫేక్ చేస్తే ఒక్కరోజు రెండు రోజులు తర్వాత ఎలాగైనా బయటపడతావు, మాధురి గారి ఫేస్ అయితే ఇంకా బాగా కనబడిపోతుంది, అప్పుడు చూద్దాంలే అంటూ ఆయుష చెప్పింది. ఈ విధంగా ఆయుష గౌరవ్తో ముచ్చట్లు పెట్టింది. అయితే రమ్య తనూజ ఎలిమినేట్ అయ్యే వరకు నామినేట్ చేస్తానని అంటుందట. అసలు రమ్య అంతవరకు ఉండాలి కదా, చూద్దాం, కనీసం ఈ వారమైనా రమ్య ఎలిమినేట్ అవ్వకుండా ఉంటుందేమో. Thank you for watching. Please like, share and subscribe my channel.